Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit Red Soil రెండు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. అలాగే రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి నూట పదహారు కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి చూసుకుంటే ఎనభై నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే మాల్ నుంచి చూసుకుంటే యాభై ఆరు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి చూసుకుంటే ముప్పై ఆరు కిలోమీటర్లు. అలాగే మనకు మాల్ నుంచి నల్గొండ ఎక్స్ రోడ్ నుంచి చూసుకుంటే మర్రిగూడెం నుంచి కూడా ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. అలాగే సాగర్ హైవేలో చూసుకుంటే చింతపల్లి నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్డు అంగడిపేట చౌరస్తా నుంచి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. అలాగే మనకు బీటీ రోడ్డు నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది ల్యాండు. ఇది నక్ష రోడ్డు బిట్టు, నక్ష రోడ్డుకి ఫస్ట్ బిట్ అవుతుంది. అలాగే డామర్ రోడ్డుకి మూడు వందల మీటర్ల దూరంలో అవుతుంది. ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి, సరిపోను రెండు ఎకరాల ఇరవై గుంటలకు సరిపోను వాటర్ ఉన్నాయి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఎర్ర పొలం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, రెడ్ సాయిల్, సాయిల్ బాగుంటుంది. ప్రజెంట్ అయితే మనకు దోస దోస తీగ వేశారు పంట. ఇది Naksha Road Bit, Red Soil, రెండు ఎకరాల ఇరవై గుంటలు, Gurrampode Mandal, Nalgonda District. ఒక బోరు, ఫుల్ వాటర్ ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఇది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది మీ పేమెంట్ మెథడ్ని బట్టి ఉంటుంది. స్పాట్ పేమెంటా, వన్ మంత్ టైమా, ఫార్టీ ఫైవ్ డేస్ టైంని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Further for more details, for more videos గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా ఎవరైనా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, డీటెయిల్స్ పెట్టండి. మన ఛానల్లో మీ పోస్ట్ చేసి మీ వీడియోని, మీ ప్రాపర్టీని పోస్ట్ చేసి తొందరగా సేల్ చేయడానికి ట్రై చేస్తాము. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.